HBN టీవీకి స్వాగతం. రాయపర్తి మండలం మహబూబ్ నగర్ గణేష్ కూడా తాండా రాగన్నగూడెం మీదుగా పెరికేడ్ గ్రామంలో సాగిన జై భీమ్ జై బాపు జై సంవిధాన్ భారత రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర రాయపర్తి మండల పార్టీ అధ్యక్షుడు ఈదుల కంటి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం పాలకుర్తి ఇన్ఛార్జ్ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ని శాల్వాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ప్రజలందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, దేశాన్ని పరిరక్షిద్దాం అనే నినాదాలతో ముందుకు సాగారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందని మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి అన్నారు. రాజ్యాంగ విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదానికి పిలుపునిచ్చినట్లు మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత 70 ఏళ్లలో దేశం అన్ని రంగాల్లో పురోగమిస్తే నేడు బీజేపీ ప్రభుత్వం ప్రధాని మోడీ ఆధ్వర్యంలో తిరోగమనంలో పయనిస్తూ రాజ్యాంగాన్ని మార్చేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ అధ్యక్షులు హమ్యా నాయక్, మండల పార్టీ అధ్యక్షులు ఈదులకంటి రవీందర్ రెడ్డి, మహబూబ్ నగర్ గ్రామ పార్టీ అధ్యక్షులు పెండ్లి మొగిలి, పెరికేడ్ గ్రామ పార్టీ అధ్యక్షులు తీగల సాయిలు, మండల ముఖ్య నాయకులు, పార్టీ శ్రేణులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు.
బాబా అంబేద్కరా, మన భారత భాస్కరా.